హలో హాయ్ అందరికీ, బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇగోండి, నేనైతే ఇప్పుడు ఏం చేస్తున్నాను అనుకుంటున్నారు? బిర్యానీ చేస్తున్నాను. ఇప్పుడు ఈ బిర్యానీలో ఏం వేసాను అనుకుంటున్నారు? పోపు. ఇగోండి, దీంట్లో బిర్యానీ అంటే బిర్యానీ చెక్క, మరి బిర్యానీ పువ్వులు, తర్వాత యాలకీలు, తర్వాత మళ్ళీ దాచం ఆకు, దాచం చెక్క, మళ్ళీ అవేంటంటారు అనాస పువ్వు అంటారు కదా అది, లవంగ మొగ్గలు, మరి జీడిపప్పు, మళ్ళీ ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, తర్వాత మిల్ మేకర్లు, తర్వాత యాలక్షి, తర్వాత అన్నీ అంటే కాయలు ఉంటాయి కదా, అదే మసాలా కాయలు ఉంటాయి కదా అవి, అనాస కాయలు అంటారు వాటిని. ఆ కాయలు అన్నీ వేసేసాను అనమాట. మిల్ మేకర్ 2 ప్యాకెట్లు వేసాను చూడండి. బాగా బీట్రూట్ దుంప ఒకటి, క్యారెట్ దుంపలు 2, అన్నీ వేసేసాను. బాగా ఫ్రై చేస్తాను ఇవి. ఇందులో నెయ్యి ప్యాకెట్ ఒకటి వేసాను 10 రూపీస్ది. జీడిపప్పు అన్నీ వేసేసాను ఇందులోనే. బాగా అంటే బాగా ఏగాయి చూడండి. చూసారా ఎంత బాగా ఏగాయో? ఏగేసాయి. ఇప్పుడు మనం అందులో ఏం చేస్తాం తెలుసా? మరగబెట్టుకుంటున్నాను వాటర్ చూడండి. అర లీటర్ బియ్యంకి 2 అర లీటర్ వాటర్ వేస్తాను. 2 ఎజల్లు వేయగానే గ్యాస్ బంద్ చేస్తే సూపర్ అంటే సూపర్గా మన పిల్లలు అయితే ఎంత బాగా అంటే అంత బాగా తినేస్తారు. అందుకే నేనైతే ఇప్పుడు ఇలా చేస్తున్నాను. మరి మీరు కూడా అలా ట్రై చేయండి నాలాగా. ఇగోండి, ఇప్పుడైతే మనం బియ్యం వేసేద్దాం. ఇందులోన వేసేస్తే సూపర్ లెక్క వస్తుంది. మళ్ళీ ఇప్పుడు చూసారా, దీంతో నేను ఇవి వేసుకుంటున్నాను రైసు. చూడండి వేసాను కదా. ఈ రైస్ వేసినాక కొంచెం బాగా కాసేపు ఏగాలన్నమాట. కాసేపు వేగితే మా రైస్ మొత్తం అంతా మనము ఆయిల్ అంతా కలాలి కదా బియ్యంకి, అందుకోసం మొత్తం అంతా కలుపుకోవాలన్నమాట. మనం ఇప్పుడు అంతా కలిపేసుకుంటే సూపర్ లెక్క వస్తుంది. ఇప్పుడు కలిపేసి అప్పుడు చూసారా, దీంతో ఇప్పుడు నేనైతే అవన్నీ వేసాను కదా, అన్నీ వేసి ఇప్పుడు ఇలా కలిపేస్తున్నాను. బాగంటే ఎంత బాగంటే అంత బాగా వస్తుందండి. అంటే మీరేమైనా ఇదా అలా చెప్తున్నారని మీరు అనుకోకండి. అంటే నేను ఎప్పుడు పడితే అప్పుడు ఇలాగ చేస్తూ ఉంటాను అనమాట. ఈరోజు లేట్ అయిపోయింది కొంచెం వంట చేయడం, అందుకోసం నేనైతే ఇలా తొందరగా అయిపోద్ది కదా. మళ్ళీ నార్మల్గా అయితే చారు వండాలి, మళ్ళీ ఏదైనా ఒక కూర వండాలి, మళ్ళీ ఏదో ఒక ముద్దపప్పు కావాలి, అన్నీ కావాలని అడుగుతారు. ఇలాగైతే ఏం ఉండదు, లైట్గా 2 ఉల్లిపాయలు కట్ చేసి కొంచెం పెరిగేసి, కొంచెం 2 పచ్చిమిరపకాయలు వేసి, ఒక టమాటా వేసి పెరుగు పచ్చడి తయారు చేసి ఇది కొంచెం పక్కన పెట్టేసి పళ్ళెంలో ఇచ్చేసామనుకోండి, మంచి తినేస్తారు, చాలా టేస్ట్ అనమాట. అందుకు నేను ఇది చేస్తున్నాను. చూసారా, ఆ రైస్ కూడా వేస్తాను కదా, మంచిగా ఆయిల్, ఆ నెయ్యి ఇవన్నీ కలిపి బాగా మిక్స్ అయిపోయాయి కదా. దీంట్లో ఇప్పుడు మనము ఏం చేయాలంటే వాటర్ వేసుకోవాలి. అర లీటర్ వేసాను కదా రైస్, ఇప్పుడు అనమాట నేను 2 అర లీటర్లు వేస్తానన్నమాట వాటర్.
చూడండి, వాటర్ కూడా వేడి చేసుకున్నాను, అందుకు వాటర్ కూడా వేసేస్తున్నాను. అంటే కొంతమందికి తెలియదండి, అందరికీ తెలుసని మనం అనుకోలేం కదా, అందుకని నేనైతే మీకు చెప్తున్నాను. ఇదిగోండి, నేను 2 అర లీటర్లు అయితే వేసుకుంటున్నాను. చాలా వేడిగా ఉంది ఇది. అయిపోయిందండి, 2 అర లీటర్ వాటర్ అయితే వేసాను. ఇప్పుడు దీంట్లోనే తగినంత సాల్ట్ వేసేస్తానండి. ఎక్కువ సాల్ట్ వేసుకోకూడదు, బాగోదు, నచ్చదు కొంతమందికి ఎక్కువ సాల్ట్ వేస్తే, అందుకు తగ్గట్టుగా వేసాను. తర్వాత మీకు ఇంకో విషయం ఏంటో, అవన్నీ వేసానని చెప్పాను కానీ ఇంకొకటి వేసానని మీకు చెప్పలేదు చూసారా, చెప్పేస్తాను అది కూడా. ఇప్పుడు ఇది 2 విజిల్లు వేసిస్తే మనకు మంచి బిర్యానీ అండి, సూపర్ అంటే సూపర్. మనం అనుకుంటాం అలా ఆ హోటల్కి వెళ్తే మంచి బిర్యానీ ఉంటుంది, ఇల్లు ఈ హోటల్కి వెళ్తే మంచి బిర్యానీ ఉంటుంది అనేసి అనుకుంటారు. ఎందుకు ఇదే ఇలాగే మనం అన్నీ కలిపేసి అలా పెట్టేసి చికెన్ అయినా మటన్ అయినా లైట్ బాయిల్ చేసి ఉప్పు కొంచెం కారం కొంచెం పసుపు వేసి బాయిల్ చేసుకొని ఉంచుకొని అదేనమాట. ఇలా మొత్తం అంతా ఇలాగ ఉడికిపోయిన తర్వాత కొంచెం అందులో వేసేసి మూత పెట్టేసి కాసేపు మూత పెడితే చాలు, ఇది అది కలిపేసి ఉడికిపోద్ది కాబట్టి 2 విజిల్లకి చక్కగా సపా అయిపోయి ఉడికిపోయి మంచి మంచి పీసులతో ఇలా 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 తీసుకుని తినొచ్చు. మటన్ బిర్యానీ అదే, చికెన్ వేస్తే చికెన్ బిర్యానీ అదే. కాకపోతే అలాగ అనుకోరండోయ్, పెద్ద పెద్ద హోటల్కి స్టార్ హోటల్కి వెళ్ళి తినాలి కదా ఎవరైనా, అందుకు పెద్ద పేరు పెడతారు అక్కడ. మనం చేసేవన్నీ చిన్న చిన్న పేర్లే అనుకుంటారు ఎవరైనా, కానీ మనం చేసినట్లుగా ఎవరైనా అలా చేసేసి అంటే చేసి ఇలాగ సింపుల్గా ఇలా చేసి మనము అంటే అమ్మేవాళ్ళు ఇలా సింపుల్గా ఇలాగే తయారు చేస్తారు. మనకి అక్కడ ఒక బౌల్ ఇచ్చి 170 అంటారు, 150 అంటారు, ఇలాగ అంటారు. మనలేంటి, అమ్మో అక్కడ ఎంత బాగా చేస్తారో అక్కడే తిందాం, ఇంట్లో ఏమి బాగోవు అనుకుంటారు. కానీ మన ఇంట్లో వండినట్లే వాళ్ళు కూడా వండుతారు. మన ఇంట్లో 100 రూపాయలతో అయిపోద్ది, ఇంటి మొత్తం అందరూ తింటారు. 100 200లతో అయితే నలుగురు ఐదుగురు తినొచ్చు మన ఇంట్లో. ఒక అర కేజీ చికెన్ తెచ్చారనుకోండి, చికెన్ బిర్యానీ చేసామనుకోండి, నలుగురు ఐదుగురు తినొచ్చు. 100 రూపాయలే కదా అర కేజీ చికెను, అలా తినొచ్చు. అదే మటన్ తెచ్చామనుకోండి, ఒక అర కేజీ చికెన్ 400, నలుగురు తినొచ్చు నచ్చినంత. మన ఇంట్లో అయితే అక్కడ లిమిట్ అది అన్నమాట. అందుకు ఇలా తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. అది నేను మీకు చెప్పడం ఏంటంటే, నేను అలాగా మీరు కొనొద్దు తినొద్దు వెళ్ళొద్దు అని నేను చెప్పట్లేదు. అని అంటే మన ఇంట్లో మనం చేసుకుంటే ఏంటంటే మంచిగా వస్తుంది అనమాట. ఇగోండి ఇప్పుడు ఇలా ఉడికిపోతుంది కదా, చూసారా, ఇలా ఉడుకుతుంది, ఉడికిందనమాట. మనము ఏం చేయాలంటే అది ఉడికిపోయేటప్పుడు అనమాట ఈ బాయిల్ చేసే చికెన్ కానీ మటన్ కానీ అందులో వేసేసి కలిపేసి మూత పెట్టేయాలన్నమాట. మూత పెట్టేస్తే 2 విజిల్లకి మనకి బిర్యానీ రెడీ అయిపోతుంది. ఒక కొంచెంసేపు ఒక 3-4 నిమిషాలు వదిలేయాలన్నమాట. విజిల్ వచ్చిన తర్వాత అప్పుడు మనం అనమాట మూత తీసేసి మంచిగా గరిటతో కలిపేసి అప్పుడు నీట్గా మన పిల్లలకి, మన ఆయనకి, తర్వాత అమ్మ నాన్న ఉంటే అమ్మ నాన్నకి, అత్త మామ ఉంటే అత్త మామకి, మన ఫ్రెండ్స్ ఉంటే ఫ్రెండ్స్కి పెట్టుకోవచ్చు. సూపర్ లెక్క వస్తుంది అనమాట. నేను ఇంకొకటి మీకు చెప్తాను చూడండి. అదే అనుకుంటున్నారా? ఇప్పుడు దాంతోపాటు చికెన్ కూడా ఉంది మనకి, ఇంక వండాలి నేను ఇప్పుడు. చూసారా, చికెన్ ఇంక ఇప్పుడు వండాలి. ఇప్పుడు వండుతాను నేను, మీకు చూపించాలి కదా అని చూపిస్తున్నాను. ఇగోండి చికెను. బాబుగాడు చికెన్ తీసుకొచ్చాడు, నేను చూసుకోలేదు ఫస్ట్, ఈ తర్వాత చూశాను. ఇగోండి చికెన్ కూడా ఇప్పుడు మనం వండుదాం. చూసారా, చికెన్ కూడా తీసుకొచ్చాను. చికెను బిర్యానీ ఈరోజు మన వంట. మరి చికెన్ బిర్యానీ, చికెన్కి కూడా ఏం చేస్తాను తెలుసా, నేను పోపు అయితే వేయనండి. చికెన్కి నీట్గా కడిగేసి ఒక 2-3 సార్లు సాల్ట్ ఉప్పు, అంటే సాల్ట్ కొంచెం కల్లుప్పు ఉంటే కల్లుప్పు వేసేసి, సాల్ట్ మానేస్తే కల్లుప్పు, కల్లుప్పు మానేస్తే సాల్ట్ వేస్తాను. దాని మీద కొంచెం పసుపు వేసేసి కొంచెం వాటర్ మంచిగా వేసి 2-3 సార్లు కడిగేసి, ఉల్లిపాయలు, మీరు ఉల్లిగడ్డలు అంటారు, మేము ఉల్లిపాయలు అంటాం. ఉల్లిగడ్డలు ఎక్కువ వేయాలన్నమాట. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, తర్వాత చికెన్ మసాలా. చికెన్ మసాలా ఏం వాడతాను అనుకుంటున్నారు? ఇగోండి ఈ మసాలా అయితే వాడుతాను ప్రతి దాంట్లో. ఇందులో బిర్యానీలో కూడా మీకు చెప్తానన్నాను కదా, చెప్పలేదు కదా, ఈ బిర్యానీలో కూడా ఈ మసాలా వేసాను అనమాట. కొంచెం వేసానా లేదన్నట్లు వేసాను, చాలా బాగుంటుంది. అయితే దీంట్లో నేను ఇప్పుడు చెప్పినవి తెల్లుల్లి అల్లం పేస్టు దంచేయాలి, దంచి చేయాలి. మనం కొన్ని పేస్ట్ వేస్తే బాగోదు, మనం సొంతంగా తయారు చేసుకోవాలి. తెల్లుల్లి అల్లము దంచేసి అందులో వేసుకుని ఉప్పు కారం అన్నీ వేసేసి మంచిగా ఆయిల్ అన్నీ వేసేసి కలిపేసి ఇలా ఇలాగా కొంచెం నీళ్ళు వేసేసి ఒక 5 నిమిషాలు గ్యాస్ మీద పెట్టేసి హై ఫ్లేమ్లో కొంచెం 2 నిమిషాల నుంచి తర్వాత 3 నిమిషాలు మనం సిమ్లో పెట్టుకొని తీస్తే సూపర్ లెక్క చికెన్ అయితే బాగుంటుంది. అలాగ వండండి. నేను ఇప్పుడు ఇదైతే అలాగే వండుతాను, అది మీకు చెప్పాను అనమాట. ఇంకా ఇంకా ఏమైంది అంటే ఈరోజు వంట ఎందుకు లేట్ అయిందంటే నేను మా బాప వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాను అనమాట. అయితే మా గల్లీలోనే మా బాప వాళ్ళ ఇల్లు, అందుకు అక్కడికి వెళ్ళాను. వెళ్ళడం వల్ల కొంచెం లేట్ అయ్యింది, అందుకోసమే లేట్ అయింది. తొందరగా వంట అవ్వాలి కదా అని చెప్పేసి ఇలాగైతే నేను పెట్టాను. మీ పిల్లలకు కూడా తొందరగా వంట చేసి పెట్టాలంటే ఇలా పెట్టండి, లేదు మీ ఆయనకి తొందరగా ఆకలేస్తుంది తొందరగా పెట్టాలంటే ఇలా పెట్టండి. నేను చెప్పినట్లు మీరు చేయండి, తొందరగా అయిపోతుంది. మీరు కూడా అక్కడ మార్కులు కొట్టేవచ్చు.
మీరంతా బాగున్నారా మరి? నేనైతే బాగున్నాను. మన ఛానల్ అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. అలాంటప్పుడు మరి 10 మందికి రీచ్ అవుతుంది మనది. అయినప్పుడు మన ఛానల్ బాగా వెళ్తుంది. ఓకేనా? నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మీరు, నా ఫ్యామిలీ అని మీకు అన్నీ అడుగుతాను, నా ఫ్రెండ్స్ అని మీకు అన్నీ అడుగుతాను. నాకు అది హక్కు, అక్కడ హక్కు ఉంది, అందుకు మీతో దెబ్బలాడి మారి లైకులు తీసుకుంటాను. సబ్స్క్రైబ్ అయితే చెయ్యండి మన ఛానల్ని. మన ఛానల్ పేరు మీకు తెలుసా? చిన్ను బుజ్జి మన ఛానల్ పేరు. ఓకేనా? <laughs> బాయ్ బాయ్, మరి నేను ఉంటా.